హాయ్ అండి, విఘ్నేశ్వర గార్డెన్. మన గార్డెన్లో చూసారా గులాబీ ఉదయాన్నే రాగానే ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉందండి. ఇగో సన్నజాజులు కూడా కొన్ని అయితే ఇచ్చాయండి. మీకు ఉదయాన్నే మన గార్డెన్ చూపిద్దామని చెప్పేసి ఈరోజు వీడియో అయితే తీస్తున్నాను. మీకు మన దగ్గర ఉన్న ఎన్ని రకాల మొక్కలన్నీ నేను వీడియో రూపంలో మీకు పరిచయం అయితే చేస్తానండి. ఇగోండి వంకాయలు చూసారా ఎంత బాగున్నాయో. కానీ ఈరోజు అయితే హార్వెస్ట్ చేయలేదండి. ఇదిగోండి దానిమ్మ పూత చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు దానిమ్మ మొక్క ఎంత హెల్తీగా ఉందో, ఎంత పచ్చగా ఉందో అసలుకి. కానీ పూత అయితే రాలిపోతుందండి. ఎందుకు అలా రాలుతుందో నాకైతే తెలియట్లేదు. మీకు కానీ తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇగో మన గార్డెన్లో కస్తూరి పూలండి. ఈ కలర్ చాలా బాగుంటాయండి పూలు. నాకు కూడా ఈ పూలు అంటే చాలా ఇష్టం. మీకు నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.